ఏమిటిది? వంట పాత్రలు ఏమీ తోమలేదు, వంట కూడా చేయలేదు, పెట్టినవి పెట్టినట్టుగానే ఉన్నాయి. అయ్యయ్యో రాణి, ఏమ్మా ఏమైంది? ఒంట్లో ఏమన్నా బాలేదా? ఏమైందో తెలియడం లేదే. సరే, వేడిగా 4 ఇడ్లీలు పెట్టాను, తీసుకొస్తాను, తిందువు గాని.
అమ్మా వద్దమ్మా, నేను తర్వాత తింటా.
తిను తల్లి. రేయ్ ఆగరా, నువ్వు కూడా రా. అసలు మీ ఇద్దరికి ఏమైందిరా? నేను చూస్తున్నాను, పొద్దుట్నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదా పిల్ల తెలుసా? నిన్ను చూస్తే కూడా ఏమి తిన్నట్టుగానే ఉన్నా. ఈ ఇంట్లో ఏం జరిగినా కూడా నాకు తెలుస్తుంది. అసలు ఇంట్లో ఏం జరుగుతుందిరా? ఏదైనా సరే మాట్లాడి తీర్చుకోవచ్చు, లేదంటే కుటుంబం చిన్నాభిన్నమైపోతుంది. కూర్చోరా, వెళ్ళి అన్నం తీసుకురా. కూర్చో.
పూర్ణి, పూర్ణి, ఇక్కడే ఉన్నావు?
ఈ మనిషికి టైం అంటూ లేదు, తాగొచ్చి గొడవ చేస్తుంటాడు.
మీరు వెళ్ళండమ్మా, నేను వేసుకుంటా.